బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ లో బాల్క సుమన్ కు మంచిర్యాల ఎస్ఐ నోటీసులు ఇచ్చారు. Revanth Reddyపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బాల్క సుమన్ పై కాంగ్రెస్ పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. విచారణకి రావాలని పోలీసులు ఆదేశించారు. రైట్, Revanth Reddyపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బాల్క సుమన్ పై పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you. ఏదైతే బాల్క సుమన్ కి అయితే ప్రస్తుతం మంచిర్యాల ఎస్ఐ అయితే నోటీసులు అయితే జారీ చేశారు. ఏదైతే ముఖ్యమంత్రి Revanth Reddyపై బాల్క సుమన్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే బాల్క సుమన్ పై కాంగ్రెస్ నాయక్ పార్టీ నాయకులు కూడా ప్రస్తుతం ఫిర్యాదు చేయడంతో ఈ ఫిర్యాదు మేరకు బాల్క సుమన్ కు నోటీసులు జారీ అయితే చేశారు. మొత్తానికి విచారణకి రావాలంటూ కూడా ఇప్పటికే బాల్క సుమన్ కి అయితే నోటీసులు అయితే చేశారు. ఏదైతే మొత్తానికి ముఖ్యమంత్రి Revanth Reddyపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే బాల్క సుమన్ చేయడంతో ప్రస్తుతం ఏదైతే పార్టీ నాయకులు కూడా కొంచెం సీరియస్ అయి ఏదైతే మంచిర్యాల పిఎస్ లో అయితే ప్రస్తుతం కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ రోజు బాల్క సుమన్ కి అయితే నోటీసులు జారీ చేసి విచారణకు హాజరవ్వాలంటూ కూడా ఆ ఎస్ఐ అయితే నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే బాల్క సుమన్ వద్దకు వచ్చి ఈ నోటీసులు అయితే ఇచ్చి ఇచ్చి విచారణకు హాజరు కావాలని చెప్పి పోలీసులు అయితే తెలియజేశారు.
right, thank you Kumar.